మొదటి సంకేతం, ఎలాంటి రాజకీయ సందేశం మీదైనా నలుపు లేదా నీలి సిరాను ఉపయోగించటం జరుగుతుంది. కానీ మహారాజా ఇక్కడ చూడండి, ఇందులో ఎర్ర సిరాను ఉపయోగించారు. ఇక ఎర్ర రంగు ఒక హెచ్చరిక సందేశానికి ప్రతీక అవుతుంది. అలాగే మహారాజా ఇక్కడ చూడండి, చాలా ప్రత్యేకంగా రాయటం జరిగింది. ఇక సరిగ్గా దాని కిందే ఐదు వేల సంఖ్య ఉంది. ఆ తర్వాత కొంత ఖాళీ స్థలాన్ని వదిలేసి ఐదు వందల సంఖ్య.
అంటే రెండు సైన్యాలు ఎదురెదురుగా నిలబడ్డాయి. ఇప్పుడు నాకు అర్థమైంది.
రామకృష్ణ పండితుడా, మీరు ఈ పత్రంలోనిదేమీ అర్థం చేసుకోలేకపోయారు. ఇప్పుడు మీకేమర్థమైందని ఆటంకం కలిగిస్తున్నారు?
మహారాజా, నాకైతే ఎదురెదురుగా నిలబడ్డ రెండు సైన్యాలే అనిపిస్తోంది మహారాజా. ఇక ఈ దక్షిణ దిక్కులోని చిన్న సైన్యం విజయనగరానిది. ఇక దీనివల్ల ఇదే స్పష్టమవుతోంది, విజయనగరం మీద పది రెట్లు ఎక్కువ సైన్యంతో దాడి జరగబోతోందని. అది కూడా ఎల్లుండి రాత్రే.
ఏంటి? కానీ అలా?
చందమామ చిత్రాన్ని సరిగ్గా మధ్యలో కోయటం జరిగింది. దాని అర్థం చంద్రుడు లేని రాత్రి, అంటే అమావాస్య రాత్రి. మహారాజా, అది ఎల్లుండే.
బీర్బల్ మహాశయ, మీరిప్పుడు ఏం చెప్తున్నారో దాని గురించి మీకు తెలుసనే ఆశిస్తున్నాము. అలాగే మీరు చెప్పిన దాంట్లో నిజముందని కూడా ఆశిస్తున్నాము.
కొంపతీసి ఇతనికి కూడా నాలాగే అత్యుత్సాహంతో ఎక్కువ మాట్లాడే అలవాట్లేదు కదా. బీర్బల్, ఒకసారి మళ్ళీ పత్రాన్ని అర్థం చేసుకో, ఆ తర్వాత ఏదైనా చెప్పు.
లేదు గురుగారు, పత్రాన్ని మళ్ళీ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. బీర్బల్ పత్రంలోని సందేశాన్ని అలాగే సంకేతాలని చక్కగా అర్థం చేసుకున్నాడు. రాజ్యం మీద దాడి గురించే ఈ పత్రం చెప్తుంది.
ధన్యవాదాలు బీర్బల్ మహాశయ, మీరు మా రాజదర్బారుకు వచ్చారు, అలాగే మా ఈ సమస్యకు పరిష్కారం చూపించారు. అందుకు మీకు ధన్యవాదాలు.
మహారాజా, ఆలోచించాల్సిన విషయం ఏంటంటే దాడి చేసేవాళ్ళు ఎవరై ఉంటారు?
సుల్తాన్ షంషుద్దీన్, అతనే మన గూఢచారిని బంధించాడు.
అవును పండిత రామకృష్ణ, మీరు చెప్పింది నిజమే.
అలాగే దాడి ఉత్తర దిక్కు నుంచి జరుగుతుంది. అదే మన రాజ్యానికున్న అన్నిటికంటే బలహీనమైన సరిహద్దు.
మహామంత్రి గారు, సైన్యాన్ని సిద్ధం చెయ్యండి.
<laughs> ఈసారి కృష్ణదేవరాయుడు కన్ను మూయక తప్పదు. ఇక విజయనగరం మనకు బానిస. మనం ఇదే దిక్కు నుంచి దాడి చేద్దాం. వాళ్ళ గూఢాచారి మన ఆధీనంలో ఉన్నాడు. ఇక కృష్ణదేవరాయలకు రాబోయే యుద్ధం గురించి ఎలాంటి సమాచారం కూడా ఉండదు. ఈరోజు శత్రువుని విశ్రాంతి తీసుకొనివ్వండి. రేపటి నుంచి తనకు నిద్రనేదే ఉండదు. <laughs> ఇది మన పెద్ద సైన్య బలగం. ఇక ఇది వాళ్ళ చిన్న చితకా దళం.
రేపు రాత్రి దాడి ఈ దిక్కు నుంచి జరుగుతుంది.
మీరు చెప్పింది పూర్తిగా నిజమే పండిత రామకృష్ణ గారు. నా అనుమానం కూడా ఇదే.
అంటే ఎల్లుండి రాత్రి వరకు ఎంత తక్కువ సమయంలో అయితే విజయనగర రాజ్యానికి మిగతా సరిహద్దుల వద్ద ఏ సైన్యమైతే ఉందో అది ఈ సైన్యంలో కలిసిపోవడం కష్టమే. దీని అర్థం ఏమిటంటే మహామంత్రి గారు, మన సైన్యం కంటే పది రెట్లు ఎక్కువ బలశాలైన సైన్యాన్ని ఎదుర్కోబోతోంది.
అవును, ఇక ఏదుందో అది ఎదురెదురుగా పోరాడలేదు.
మేమెప్పుడూ ఇది ఆలోచించి రణభూమిలోకి వెళ్ళం.
కానీ ఈసారి ఆలోచించక తప్పదు మంత్రిగారు.
ఏం ఆలోచించాల్సి ఉంటుంది పండిత రామకృష్ణ? ఈ స్థితిలో ఇంకేం చేయగలం?
నిజమే మహారాజా, మనం ఏమీ చేయలేము. కానీ చూపించొచ్చు కదా.
ఏంటి
మనం మన సైన్యం యొక్క శక్తిని శత్రువుల సైన్యం కంటే ఎన్నో రెట్లు ఎక్కువ శక్తిగా చూపించాలి.
రామకృష్ణ పండితుల వారు, అసలు మీరేమంటున్నారు? సైన్యం ఏమైనా ధనస్సుకుండే తాడా లాగి పొడుగ్గా చేయడానికి? అది సాధ్యం కాదు.
సాధ్యం అవుతుంది. ఒకవేళ మనం నకిలీ సైన్యం నిలబెడితే సాధ్యం అవుతుంది.
నకిలీ సైన్యమా? కానీ ఇదెలా సాధ్యం?
ఇది అసాధ్యం. మన దాడి నుంచి తప్పించుకొని మన శత్రువులు వెళ్ళిపోవడం. మహామంత్రి, నువ్వు వెళ్ళి వెంటనే సైన్యాధికారికి ఆదేశాలివ్వు. తను హిమాలయాల నుంచి పెద్ద సైన్యాన్ని తీసుకొని విజయనగరం వైపు దూసుకెళ్లాలని. దాంతో వాళ్ళ మరో సైన్య బలగం రాకముందే మేము విజయనగరపు ఈ సైన్యం మీద మా ఆధిపత్యాన్ని సాధిస్తాం.
విజయనగరంలో ఈ భూభాగం మీద ఏమున్నాయి?
ఈ ప్రాంతంలో ఐదు పెద్ద గ్రామాలుంటాయి. వాటి జనాభా అంచనాకి ఒక యాభై వేలు వరకు ఉండొచ్చు.
బావుంది. మహారాజా, ఏదైనా ఉత్సవాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉందా? దాంట్లో ఈ ఐదు గ్రామాల ప్రజలు పాల్గొనాలి.
బీర్బల్, అసలు ఈ ఆలోచనలు మీ మెదడులోకి ఎక్కడి నుంచి వస్తున్నాయి? ముందుగా నకిలీ సైన్యం, ఇప్పుడేంటి ఏదో ఉత్సవాన్ని నకిలీ ఏర్పాట్లు చేయించాలనుకుంటున్నారా?
ఉత్సవం నకిలీది కాదు గురుదేవా. మహారాజా, మీరు ఒక పెద్ద జాతరని ప్రకటించండి.
పండిత రామకృష్ణ, ఎల్లుండి రాత్రి ఒక పెద్ద యుద్ధం జరగబోతోంది. ఇక మీరు ఇక్కడ జాతర గురించి మాట్లాడుతున్నారా?
అవును మంత్రి గారు, జాతరే.
ఆ జాతరకు గ్రామాల నుంచి వేల మంది వస్తారు.
ఎందుకంటే అవును, జాతర జరిగేదే రాత్రి. ఆ రోజు రాత్రి అమావాస్య కాబట్టి వేల సంఖ్యలో కాగడాలు కూడా వెలిగిస్తాం.
ఇక కాగడాలతో వెలుగొస్తుంది. ఇక ఇదే వెలుగు వల్ల శత్రువులకు మాయాజాలమవుతుంది.
అవును, కానీ గుర్తుంచుకోండి, ప్రతి గ్రామస్తుడు వాళ్ళు జాతరకు వచ్చాం అని మాత్రమే అనుకోవాలి.
మన వ్యూహం ఎలా ఉంటుందంటే, జాతరలోని మొదటి వరుసలో మన సైనికులందరూ చేతిలో కాగడాలు పట్టుకుని నిలబడతారు. అలాగే శత్రువు వచ్చి చూసినప్పుడు తనకు మన సైన్యం వాళ్లకంటే పది రెట్లు ఎక్కువగా ఉందని భ్రమపడుతూ ఉంటారు. ఈ యుద్ధాన్ని మనం సాహసంతో గెలవడం లేదు. నిజానికి శత్రువుల భయంతోనే వాళ్లను ఓడిస్తాం.
మహామంత్రి గారు, మీరు ఉత్సవాన్ని ప్రకటించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
అలాగే గురువర్య, మీరు ఒక పని చేయండి.
చెప్పండి, ఏం పని చేయాలి మహారాజా?
మీరు కేవలం పత్రాలు రాయాలంతే. ఈ గ్రామాల పండితుల పేరున వాళ్ళకేం చెప్పాలంటే, మీకున్న దివ్య దృష్టి వల్ల మీరు అనుభూతి చెందారు అని, ఒక తల్లి కోసం ఒక జాతర ఏర్పాటు చేయాలని. అలాగే మహామంత్రి గారు, మీరు పండిత రామకృష్ణ అలాగే బీర్బల్ చెప్పిన ప్రకారం ఆ ఉత్సవానికి ఏర్పాట్లు రణభూమిలోనే చేయించండి.
మహారాజా, మనం ఈ ఏర్పాట్లన్నీ త్వరగా మొదలు పెట్టాలి. నాకు తెలిసి సుల్తాన్ తన సైన్యాన్ని తీసుకుని విజయనగరానికి ఇప్పటికే బయలుదేరిపోయి ఉంటాడు.
వినండి, వినండి, వినండి. రాజగురువు తాతాచార్యులు గారి కల్లోకి వచ్చిన ఆ తల్లి జాతరను కోరింది. ఈ ఆహ్వానం గ్రామస్తులందరికీ వర్తిస్తుంది. అలాగే అందరూ రావాల్సి ఉంటుంది. వినండి, వినండి, వినండి.
మహారాజా, జాతర ఏర్పాట్లు ప్రారంభమైపోయాయి. దండోరా వేసి ఈ ఉత్సవాన్ని ప్రకటించడం జరిగింది. అలాగే అక్కడ మన సైన్యం ఎంతో ఉంది. జాతరలో ముందు వరుసలో నియమించబడి నిలబడే ఏర్పాట్లలో ఉన్నారు.
అద్భుతం మహామంత్రి గారు. ఇక కేవలం ఒకటే పని మిగిలింది. అది మేమే స్వయంగా చేయాల్సి ఉంటుంది.
మహారాజా, మీ కోరిక ఏమిటంటే అసలు?
అవును మహామంత్రి గారు, మీరేమనుకుంటున్నారో అదే మా ఆశయం.
మహారాజా, కానీ కానీ ఇది చాలా పెద్ద ప్రమాదం మహారాజా.
మాకు తెలుసు మహామంత్రి గారు. కానీ ఈ పథకం సఫలత కోసం, అలాగే రాజ్య సంక్షేమం కోసం ఇలా చెయ్యడం అవసరం. మేము ఈ మోసాన్ని నిజంలాగా రుజువు చేయాల్సిన అవసరం ఉంది. ఇక అది మేము చేసే తీరతాము. హర హర మహాదేవ.
మహామంత్రి, ఈరోజు కృష్ణదేవరాయల కళ్లలోని నిద్ర మన ఈ అంతులేని పెద్ద సైన్యాన్ని చూసి ఎలా ఎగిరిపోతుందంటే నిద్ర ఇంకెప్పుడు ఆయన కళ్లకు అతిథి కానే కాదు.
ఖచ్చితంగా హుజూర్. ఇక తను తన కల్లో కూడా ఊహించి ఉండడు తను ఈ విషయంలో అసలు ఏం జరుగుతుందో అని.
<laughs> మన సైన్యంలోని ఒక చిన్నపాటి దళం విజయనగరపు సైన్యాన్ని చిటికెలో నలిపి పారేస్తుంది. <laughs> మహామంత్రి, అసలు నేను చూస్తుందేంటి?
పండిత రామకృష్ణ,
మంత్రిగారు, మహారాజు గారు ఎక్కడా?
పండిత రామకృష్ణ, మహారాజు చాలా పెద్ద ప్రమాదంలో ఇరుక్కోబోతున్నారు. ఏదో ఒక విధంగా మహారాజు ఆ ప్రమాదాన్ని ఎలాగైనా దాటగలరు. నేను ఆ భగవంతుని ప్రార్థించేది ఒకటే, మనం ఏ మాయాజాలాన్ని ఏర్పాటు చేశామో శత్రువులు దాంట్లో చిక్కుకోవాలి.
మంత్రిగారు, మీరు అసలు ఏమంటున్నారు? ఎలాంటి మాయాజాలం? ఏమిటా ప్రమాదం?
పండిత రామకృష్ణ, మహారాజే స్వయంగా ముందుకు వెళ్లి సుల్తాన్ సైన్యాన్ని ఎదుర్కోబోతున్నారు. కొన్ని క్షణాల్లోనే మహారాజు సుల్తాన్ ఎదురుగా ఉంటారు.
భగవంతుడా, మా మహారాజుని రక్షించు స్వామి.
మహారాజు
మహారాజు
మహారాజు మహారాజు.
మహామంత్రి, నా కళ్ళెదురుగా ఈ శత్రువుల సముద్రం అసలు ఎందుకుంది?
హుజూర్, నాకు సముద్రం అంతే కనిపించడం లేదు. వీళ్ల సైన్యం మన సైన్యం కంటే ఎన్నో రెట్లు పెద్దదనిపిస్తుంది.
వీళ్ళ రహస్య గూఢచారి మన దగ్గరే బందీగా ఉన్నాడు. మరైతే మనం దాడి చేస్తున్నామని వీళ్ళకెలా తెలిసింది?
హుజూర్, మీరు విజయనగరం మహారాజును అంతం చేయడానికే వచ్చారా?
నిస్సందేహంగా.
కానీ బాధాకరం, ఇప్పుడు ఇంత పెద్ద సైన్యాన్ని ఎదుర్కోవడం ఆత్మహత్యను మించి ఇంకేం ఉండదు. హుజూర్, మన సైన్యాన్ని తీసుకుని వెనక్కి వెళదాం. ఇక రహస్య గూఢచారిని ఉరికమ్మం ఎక్కిద్దాం. అతనే మనకు అబద్ధపు సమాచారాన్నిచ్చి మీ కలను సాకారం కానివ్వలేదు.
లేదు, మన విషయంలో ఏదో మోసం జరుగుతోంది. ఖచ్చితంగా ఏదో కుట్ర చేస్తున్నట్టున్నారు. నువ్వే చూడు, ఇంత పెద్ద సైన్యానికి ఒక సైన్యాధికారే లేడు. ఆ కృష్ణదేవరాయుడు తను శత్రువుల సైన్యం ముందు ఒక్కడే నిలబడి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తాడు. తను కూడా ఎక్కడా కనిపించడం లేదు. ఇక్కడేం కనిపిస్తుందో దీని వెనక వాస్తవం ఇంకేదో ఉంది.
కానీ సుల్తాన్
సుల్తాన్ షంషుద్దీన్ ఈ మోసానికి మోసపోయే రకం కాదు.
హర హర మహాదేవ! సుల్తాన్, నువ్వు కాళరాత్రి నీడలో మోసంతో విజయనగర రాజ్యం మీద దాడి చేయడానికి వచ్చావు. కానీ ఖచ్చితంగా నువ్వు ఇది మర్చిపోయినట్టున్నావు. మేము తుళ్వా వంశంలో పుట్టిన వాళ్లము. మేమెప్పుడూ మోసం చెయ్యలేదు. అలాగే మోసం ఎప్పటికీ జరగనివ్వము. అది మా రాజదర్బారు కావచ్చు లేదా రణభూమి కావచ్చు. చూడు, నీ స్వాగతం కోసం విజయనగర సైన్యం కాళరాత్రి గుండెల్లో వెలుగు అనే ఎంత పెద్ద దీపాన్ని పట్టుకుని నిలబడిందో కళ్ళారా చూడు. ధైర్యం ఉంటే ముందుకురా సుల్తాన్, రా.
చూసావా హుజూర్, ఆకలితో ఉన్న పులి ఎలా గాండ్రిస్తుందో? కృష్ణదేవరాయలు ఈ గాండ్రింపు తన వెనక నిలబడి ఉన్న సైన్యం వల్లనే హుజూర్.
మహామంత్రి, నేను కూడా సుల్తాన్నే. మనం ముందుకెళ్లాల్సి ఉంటుంది. నువ్వు సైన్యాన్ని దాడి చేయడానికి సిద్ధం చెయ్యి. అలాగే నా వెనకాలేరా.
రా సుల్తాన్, చివరికి ఎదురెదురుగా వచ్చేశావు. కానీ నీ మొహంలోని భావాల్ని అర్థం చేసుకోవడం మా వల్ల కాలేదు. ఇదెలాంటి భావం సుల్తాన్? ఈ భావం మోసపోయే వ్యక్తిదా లేక మోసం చేసే వ్యక్తిదా?
కృష్ణదేవరాయ, అంతగా ఆలోచించకు. ఒక్కటే తెలుసుకో, ఈరోజు నేను చరిత్రనే మార్చేస్తాను.
ఇతిహాసాన్ని కలంతో రాయడం జరగదు, ఖడ్గం పదునుతో రాయడం జరుగుతుంది మిత్రమా. ఒకవేళ నీకు ఇతిహాసం రాయాలని సరదాగా ఉంటే రా, ఇతిహాసాన్ని సృష్టించుకుందాం. కానీ ఇతిహాసాన్ని సృష్టించడానికి ఎంత ప్రాణహానికి అర్థమేముంది? ఇక్కడ మనమిద్దరమే ఉన్నాం. రా, ద్వంద్వ యుద్ధం చేద్దాం, పరిణామం తేలిపోతుంది. ఇక మేము విజయనగర సామ్రాట్ కృష్ణదేవరాయలు ప్రమాణం చేస్తున్నాడు, ఒకవేళ ఈ యుద్ధంలో ఓడిపోతే ఈ విజయనగర రాజ్యం నీదే. కానీ సుల్తాన్, ఒకవేళ నువ్వు ఓడిపోతే విజయనగరంలోంచే కాదు, మొత్తం భారతదేశంలోంచే నీ రూపురేఖల్ని చెరిపేయడం జరుగుతుంది.
ఒప్పుకున్నాను, ఇక్కడ నువ్వు ఒక్కడివే నా ఎదురుగా నిలబడ్డావు. కానీ ఎలా మాట్లాడుతున్నావంటే భయం లేనట్టుగా.
ఏ రాజు ధైర్యమైనా తన సైన్యం వల్లనే వస్తుంది. చూడు మా సైన్యాన్ని. మీ సైన్యం మా సైన్యం ఎదురుగా కేవలం సాగరంలోంచి ఒక నీటి బొట్టులా అనిపిస్తుంది. మా సైన్యం నేల నుంచి ఆకాశం దాకా వ్యాపించి ఉంది. ఒకసారి కళ్ళెత్తి చూడు.
మీది చాలా పెద్ద సైన్యమే, కానీ నేను కూడా ఇక్కడికి ఏదో విందులో పాల్గొనడానికి రాలేదు. ఒకసారి నువ్వు కళ్ళెత్తి నా సైన్యం వైపు చూడు, నీకు తల తిరిగిపోతుంది.
<laughs> అన్నట్టు ఇంతకీ నీ సైన్యం ఎక్కడుంది? నాకేమనిపిస్తుందంటే యుద్ధం చేసే హడావిడిలో సైన్యాన్ని తేవడమే మర్చిపోయినట్టున్నావు. నీ వెనక కటిక చీకట్లు తప్ప నాకు ఇంకేమీ కనిపించడం లేదు. నీ సైన్యం యుద్ధ భూమిని వదిలేసి పలాయనం చిత్తగించింది.
ఇక ఇప్పుడు నీ దగ్గర కేవలం రెండే మార్గాలున్నాయి. ఒకటి, మా సవాలుకి ఎదురు నిలబడు, లేదా ఇక్కడి నుంచి పారిపో. ఏం చేస్తావు సుల్తాన్?
చూడండి మహారాజా, కృష్ణదేవరాయలు గారు, నాకు అసలు ఈరోజు ఇష్టమే లేదు పోరాడ్డానికి. పైగా బాగా చీకటి పడింది. అలాగే నా ఆరోగ్యం కూడా అంతగా బాగోలేదు. అందుకే నేను వెళ్తాను. ఖుదాఫీజ్.
సుల్తాన్ వెనక్కి వెళ్తున్నాడు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
జయ జయ ధ్వానాలకు హక్కుదారుని మేము కాదు, పండిత రామకృష్ణ ఇంకా బీర్బల్. జయ జయ ధ్వానాలు వాళ్లకు చెప్పండి.
పండిత రామకృష్ణకి, బీర్బల్కి, పండిత రామకృష్ణకి, బీర్బల్కి.